హాయ్ నాన్న, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ kumari aunty. ఈరోజు అయితే మీరు అడిగిన ఇంకొక వంటకంతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అంటే కీమా, మటన్ కీమా చేస్తున్నా ఈరోజు. చాలా చాలా సింపుల్గా అనమాట. ఎలాంటి అంగు ఆర్భాటం లేకుండా చక్కగా నింపదిగా తొందరగా అయిపోయేటట్టు అయితే చేసి చూపిస్తున్నా. ఫస్ట్ అయితే దానికి కావాల్సిన పదార్థాలు చెప్పేద్దామా? అర కేజీ కీమాకి ఎంతెంత కావాలి ఏంటి అనేది ఫస్ట్ ఉల్లిపాయలతో స్టార్ట్ చేద్దాం. ఒక ఉల్లిపాయ, ఒకటే ఉల్లిపాయ, ఒక రెమ్మ కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలు, అలాగే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది ఆయిల్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ కారం, ఒక అర స్పూను పసుపు, ఉప్పు టేస్ట్కి సరిపడా. ఆయిల్ అయితే పోసేసుకున్నాం. వీటెక్కుతూ ఉంటుంది. మీతో పాటు మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. నేను ఎక్కడికి వెళ్ళిపోయాను ఏంటి అని చాలామంది అంటున్నారు, చాలామంది అడుగుతున్నారని చెప్పి ఛానల్ వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తున్నారు. కానీ నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను మంచిగా ఉన్నాను. కాకపోతే ఇంట్లో ప్రాబ్లమ్స్ కొన్ని కొన్ని ఉంటాయి కదా, మామయ్య గారికి కొంచెం హెల్త్ బాగాలేదు, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించాం, అందుకని వెళ్ళట్లేదు. కానీ మన హోటల్ మాత్రము సెలవలేదు, మన పిల్లలు వెళ్తున్నారు చక్కగా. మా బాబు అమ్ముతున్నాడు, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, మా మరిది వాళ్ళ అబ్బాయి, ఇంకో బాబు, వీళ్ళు నలుగురు అయితే చక్కగా అమ్ముతున్నారు. నేను వారంలో 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అలా వస్తున్నాను. ఒక రోజు ఎవరైనా చుట్టాలది వచ్చినప్పుడు మాత్రము రాలేకపోతున్నాను అనమాట. సో నేనైతే ఖచ్చితంగా వస్తున్నాను హోటల్ కాడికి. ఫస్ట్ అయితే కరివేపాకు వేసేసుకుని, తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకుని, ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. నేనైతే హోటల్ కాడికి వస్తున్నాను, ఎప్పట్లాగానే వస్తాను కూడా. ఎప్పుడన్నా ఒక రోజు ఇంట్లో ఇక వచ్చినప్పుడు పలకరియాలి కాబట్టి రాలేకపోతున్నాను. కానీ అందరూ తప్పకుండా రండి, ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. నాకు నేనంతా మంచిగా ఉన్నాను, ఎలాంటి ఇది లేదు. సో మీ అందరి సపోర్టు ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. మీ ఇంటి ఆడపడుచులాగా నన్ను ఎప్పుడు ఇలాగే ఆదరిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది చూసారు కదా, వేగిపోతుంది. ఫస్ట్గా అయితే మనం పసుపు అయితే వేసేసుకుందాం. చూసారు కదా, పసుపు అర స్పూన్ పసుపు అన్నమాట. అర స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఒక స్పూన్ అనుకోండి. ఒక స్పూన్ ఫుల్ ఒక స్పూన్ వేసేసాను.
ఫుల్ ఒక స్పూన్ అయితే వేసేసాను. ఇది ఇప్పుడు ఉల్లిపాయ వేగకుండానే వేగినంగానే వేసేయాలి, ఎందుకంటే అది అనేది మనకి బాగా వేగుతూ ఉంటుంది కాబట్టి ఇది ఉల్లిపాయ మళ్ళీ తొందరగా ఇదైపోతుంది, దొరకదనమాట. దాంతోపాటు కూడా ఇది వేగి చక్కగా మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఈ ఉప్పు పసుపు వేసుకోవటం వల్ల ఏంటంటే అడుగంటదును, ఉప్పు కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఉల్లిపాయ కూడా పట్టి మంచిగా వేగుతుంది అనమాట. టేస్ట్ అనేది ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇది మళ్ళీ ఎక్కువసేపు వేగనవసరం లేదనమాట, ఎందుకంటే ఇది అనేది ఆయిల్ ఎక్కువ పడుతుంది, దీంట్లో కూడా ఇది వేగాలి కాబట్టి మనము ఇది ఒక్క 2 నిమిషాలు వేగనించుకుంటే చాలు. ముందరగానే మనము ఇదేం చేయాలంటే ఇలాంటి జాలీ గిన్నె ఉంటుంది కదా, ఆ జాలీ గిన్నెలో చక్కగా 1కి 2 సార్లు కడిగేసేసుకుని మంచిగా పిండేసేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో అయితే కీమా అయితే వేసేద్దాం. ఇది ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి, బాలింతరాళ్ళకి, వాళ్ళకి కొంచెం ఏదన్నా దెబ్బలు తగిలిన వాళ్ళకి పెడతారనమాట. ఇదేంటంటే చాలా బలాన్ని ఇస్తుంది. మనం ఇంట్లో కూడా వాళ్ళనే కాదు మనం కూడా తింటే, కాకపోతే మటన్ ఎక్కువ తినొద్దు కాబట్టి ఇది కొంచెం కొంచెం అంటే రోజుకి ఒక 50 గ్రాములు అనమాట. అట్లా తింటే కూడా మనకు కూడా మంచిది కాబట్టి ఇలా చేసుకుని ఫ్రై చేసుకుని పెట్టుకుని మనం 4-5 రోజులు కూడా తినొచ్చు కీమా. ఇంకెక్క ఇది 4-5 రోజులు కూడా ఖరాబ్ కాదన్నమాట, మనం వేయించుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం బాగా వేగనీయకుండా కనుక మనం తీసేసామంటే అది టేస్ట్ ఉండదు, 2 రోజుల్లో నిలవ కూడా ఉండదన్నమాట. ఇలా చేసుకుంటే మనం ఎక్కడికన్నా ఊళ్ళు వెళ్ళినప్పుడు కూడా నాన్ వెజ్ తినాలి అనుకుంటే ఇట్లా ఫ్రై చేసుకుని కూడా చక్కగా డబ్బాలో పెట్టేసుకుని వెళ్ళినా ఇది చక్కగా 3 రోజుల వరకు ఖరాబ్ కాదు. ఇది స్మెల్ ఎటువంటి స్మెల్ రాదు. కానీ 2-3 రోజులు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అట్లా చేసుకుని పెట్టుకోవచ్చు అన్నాను, కానీ మాకైతే ఇప్పుడు ఒక్క దెబ్బ కూడా రాదు. ఒక దెబ్బకి అది ఫస్ట్ టైంకి అందరికీ ఇంతింతే వస్తుంది. అర కేజీ అంటే ఎంత వస్తుంది 10 మంది ఉన్నప్పుడు కదా. ఇది ఇప్పుడు వాటర్ అనేది మంచిగా బయటికి ఊరుతుంటాయి అన్నమాట.
చక్కగా భలే పువ్వులు పువ్వులుగా. కానీ ఈ మయాన అసలు కీమా తెచ్చుకుని ఎన్నాళ్ళు అవుతుందో. మనకు డైలీ ఉంటుంది కాబట్టి మనం పెద్దగా వండుకోము, చేయము. అడిగారు కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తున్నా. కానీ ఈ కీమా చూస్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది. ఎందుకంటే మనము బాలింతరాలుగా ఉన్నప్పుడు మన పేరెంట్స్ మనకి తీసుకొచ్చి పెడతారు చూడండి, అట్లా పిల్లకి పాలు రావాలి, బిడ్డకి పాలు రావాలి అని చెప్పి ఇది తింటా. మళ్ళీ చిన్న బెక్కులు చేపలు కానీ అవి ఎక్కువ ఇదే పెడతారు, మటన్ కీమా పెడతారు. ఎందుకు పాలు మంచిగా పడాలి, బిడ్డకి పాలు మంచిగా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో. కానీ ఏమనుకోండి అంటే మీకు ఒక మాట చెప్తాను, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ కూడా ఫోను ఫోన్ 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 వల్ల ఎంత మంచి ఉందో అంత చెడు కూడా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ ఎన్నిసార్లు చెప్తున్నానని అనుకోకండి. ఎందుకంటే బిడ్డలకు మనం పాలు ఇచ్చేటప్పుడు మంచిగా ఇవ్వాలి. ఆ ఫోను ఇదిలో కాదు, మనము తృప్తి చెందాలి, ఆ పిల్ల యొక్క ఫీల్ కూడా మనలో ఉండాలి అంటే కనుక ఫోన్లు కొద్దిగా అవాయిడ్ చేయండి. పిల్లలకు కూడా, చంటి పిల్లలకు ఫోన్ ఇవ్వద్దు. వాళ్ళు అన్నం తినాలన్నా చేయాలన్నా కూడా ఫోన్లు ఇచ్చేసేసి పక్కన కూర్చోబెడుతున్నారు. కానీ అట్లా ఇవ్వద్దు. వాళ్ళ చిన్న మనసులు, పసి మెదడు అనమాట. మెదడు అనేది ఇంకా వాళ్ళకి ఇది లేదు. ఆ ఫోన్లో ఆ కళ్ళు మనం చూస్తుంటేనే కళ్ళు అనేది జుమ్ము జుమ్ము లాగేస్తున్నాయి. ఇదివరకంటే ఫోన్ లేదు, ఇప్పుడు నేను చూస్తున్నా కదా, చూస్తుంటే ఈ కళ్ళు ఈ నరాలన్నీ లాగేసేసి కొంచెంసేపు నిద్ర వచ్చినా కానీ ఆ ఫోన్ చూస్తే కొంచెం చూడాలనిపిస్తుంది. తర్వాత ఇంక చూస్తుంటే కళ్ళు పొడారిపోయి నిద్ర రావట్లా. అట్లా ఉంది కదా మనకు కూడా. కానీ పిల్లలకు మాత్రం అవాయిడ్ చేయండి. మీరు కూడా పాలిచ్చేటప్పుడు కూడా మంచిగా హెల్దీ ఫుడ్ తినండి. చక్కగా పిల్లలతో వీలైనంత వరకు గడపండి, చక్కగా మాటలు చెప్పండి, ఊసులు చెప్పండి. పిల్లలకి పాలిచ్చి ఇది చేసేటప్పుడు కూడా ఊసులు ఏదైనా మంచి మంచి ఇది చెప్తూ ఇదిగా ఉంటే వాళ్ళ మైండ్ ఇంకా షార్ప్ అవుతుంది అనమాట. kumari aunty చెప్పిన మాట వినండి. చూసారు కదా ఎలా ఎగిపోయిందో, మంచిగా ఎగిపోయింది. ఆయిల్ అంతా పైకనే తేలిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కారం వేసేద్దాం. చాలా అంటే చాలా సింపుల్. ఒక స్పూను తేలికగా. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఇది మొత్తం కలిపి ఒక స్పూన్ అనుకోండి. దీంతో ఒక స్పూన్, లైట్ స్పూన్. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఈ స్పూన్తో ఒక స్పూన్ అనుకోండి, ఓకేనా? చూసారు కదా చక్కగా మంచిగా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు కారం కూడా వేసినాం, కొంచెంసేపు వేయించుకున్నాం కదా. మసాలా, ఈ మసాలా అనేది ఏంటి అంటే లవంగాలు చెక్క, ఇలాచి, దాల్చిన చెక్క, జీలకర్ర అన్నీ కలిపి పొడి పట్టుకున్న మసాలా. తర్వాత లాస్ట్లో మనకి ఇవన్నీ మసాలా వేయించుకుని పొడి కొట్టుకున్నాక లాస్ట్లో వెల్లుల్లిపాయ వేసి చక్కగా ఒక గ్రైండ్ తిప్పేసుకుంటే మసాలా అనేది రెడీ అయిపోద్ది. ఈ మసాలా కూడా లాస్ట్లో, అంటే ఇది కూడా ఒక స్పూన్ అనుకోండి. ఎన్నిట్లకి టేస్ట్ ఏంటంటే ఈ మసాలానే అన్నమాట.
అబ్బబ్బా! వాసన, మసాలా ఫ్లేవర్ అంతేనేమో అసలు ఏమన్నా అసలు స్మెల్ కొడుతుందంటే నీటిలో నుంచి నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి. నాకైతే వచ్చేస్తున్నాయి ఎప్పుడప్పుడు తిన్నాను వాసనకే అసలు. చాలా అంటే చాలా బాగుంది అసలు, స్మెల్కే కడుపు నిండిపోతుంది. ఎప్పుడెప్పుడు తిందామా అని అయితే నాకైతే మామూలుగా లేదు. మిమ్మల్ని ఊరిస్తున్నాను అనుకోకండి, కానీ ఫీలింగ్స్ అలా ఉన్నాయి. కొంచెం అయితే లాస్ట్లో కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాం. ఫస్ట్ కొద్దిగా వేసుకున్నాం కదా, నా అంచనా ప్రకారం ఇదైతే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం లాస్ట్లో. ఇక కొత్తిమీర కూడా వేసేసుకుంటే అయిపోయినట్టే. సో అయిపోయింది. గరం గరం ఎమ్మి ఎమ్మి కీమా ఫ్రై అయితే అయిపోయింది. నాకు నిజంగా నాన్న thanks అమ్మా. కానీ మెమరీస్ అనేవి మాత్రము చాలా బ్యూటిఫుల్ అన్నమాట. అది తలుచుకున్నప్పుడల్లా కూడా మనసు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఇవాళ కీమా వండుతుంటే కూడా నాకు ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చినాయి. నేను బాలింతరాలుగా ఉన్నప్పుడు మా నాన్న మా అమ్మ పొలం వెళ్ళేది, పొలం పనికి, నానేమో పళ్ళ వ్యాపారం చేసేవారు. వచ్చేటప్పుడు నాకు పావు కిలో కీమా తీసుకొచ్చి నాకు వండి, నాన్న చేతులతో నానే వండి నాకు పెట్టేవాళ్ళు అనమాట. నిజంగా పేరెంట్స్ అంటే ఎంత గొప్పవాళ్ళు కదా. నా ఫీలింగ్స్ మాత్రం పేరెంట్స్ అంటే నాకు నిజంగా దేవుడు మనకి మనం ఫోటోల్లోనే చూస్తాం, కానీ మనకు ప్రత్యక్ష దైవం ఎవరు అంటే మన పేరెంట్స్ అనమాట. అది ఎవరి పేరెంట్స్ అన్నా సరే వాళ్ళే మనకి దేవుళ్ళు అనమాట. సో అందుకని వాళ్ళంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే మనల్ని ప్రతి దేవుడు ఇంకా మనం అడిగితే వరాలు ఇస్తాడు, కానీ మనం అడగకుండా వరాలు ఇచ్చేది మాత్రం మన పేరెంట్స్. ప్రతి ఒక్కళ్ళు ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి ప్లీజ్. చూసారు కదా, గుమ్మగుమ్మలాడే మటన్ కీమా కర్రీ అయితే చేసేసాను. చూసారా ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో నేను ఎలా చేశాను ఏంటి అనేది ప్రతిదీ కూడా నాకు చెప్పండి. నేనైతే ఇలా చేస్తాను, మా నాన్నగారు అయితే నాకు ఇలా చేసి పెట్టేవాళ్ళు. వాసన మాత్రం భలే గుమాయించి కొట్టేటప్పుడు కూడా. ఇప్పుడు నేను చాలా తర్వాత చేశాను అనమాట, చాలా తక్కువ ఇది నేను చేయటము. కానీ ఇవాళ నిజంగా మా నాన్నగారిని గుర్తు చేశారు. Thanks నాన్న. కీమా ఫ్రై ఎవరు పెట్టారో కానీ వాళ్ళకి మాత్రం నా ధన్యవాదాలు. ఎందుకంటే మా నాన్నని తలుచుకునే అవకాశాన్ని అయితే నాకు కల్పించారు. Thank you so much. అలాగే మీ మోటివేషను నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మీ ప్రతి ఒక్క మాటకి కామెంట్కి నాకు అదే 10,000గా భావిస్తూ ప్రతిదానికి నేను మీరు అడిగిన ఐటెం చేసుకుంటూ మీ ముందుకు వస్తాను. ఇదే ఎనర్జీతో మీరు పెట్టే కామెంటే నాకు ఎనర్జీ అనమాట. సో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.